Congress party అనాలోచిత నిర్ణయాలతో ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. గోదావరిఖని స్థానిక బస్టాండ్ ఆవరణలో ఆటో డ్రైవర్లు చేపట్టిన నిరసన దీక్షకు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు, రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్తో కలిసి కొప్పుల ఈశ్వర్ హాజరై వారికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల సంక్షేమానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని, నమ్మబలికి అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టేట ముంచిందని అన్నారు. నమ్మి ఓట్లు వేసిన ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. ప్రజలను మోసం చేస్తే తాము ఊరుకునేది లేదని హెచ్చరించారు. అన్ని వర్గాల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని మెలగాల్సిన ప్రభుత్వం కొన్ని అనాలోచిత నిర్ణయాలతో ఆటో డ్రైవర్ల కుటుంబాలు వీధిన పడ్డాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ దీక్షకు మద్దతు పలకడం లేదని, బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా న్యాయమైన సమస్యకు ఆటో డ్రైవర్ల పక్షాన అండగా నిలవడం తమ బాధ్యతన్నారు. ఆటో డ్రైవర్ల న్యాయపరమైన డిమాండ్ల కోసం జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్న దీక్షకు తమ పూర్తి మద్దతు ఉంటుందని వారన్నారు. ప్రభుత్వ తప్పుడు నిర్ణయాలతో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని, బాధిత కుటుంబాలను పలకరించిన పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ఎలాంటి కార్యాచరణను అమలు చేయడానికైనా సిద్ధంగా ఉందని వారు హామీ ఇచ్చారు.
ప్రభుత్వానికి తెలియజెప్పాలని ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం ఈశ్వరన్న పెట్టిన తర్వాత అన్నా ఇట్లున్నది బాధలు అంటే, తమ్ముడు ఈ విషయంలో ఎన్నికలు కానీ ఏమైనా కానీ కే రాష్ట్ర ప్రభుత్వం ఈ కే రాష్ట్ర ప్రభుత్వం ఈ సమయంలోనే స్పందించాలి. ఈ సమయంలోనే స్పందిస్తుంది కూడా. ఇలా కేసీఆర్ గారు పోరాటం చేస్తుంటే, రైతులను ఆదుకోవాలని కొట్లాడుతుంటే రైతులకి ఇలా రైతు బంధు చేస్తా ఉన్నాడు. అన్ని రకాలుగా తీరుతా ఉన్నాయి. ఇలా మనం ఈ పార్లమెంట్ పరిధిలో ఆటో ఆటో డ్రైవర్ల పక్షాన, ఓనర్ల పక్షాన ఒకసారి పిడికిలెత్తి వాళ్లకు మద్దతుగా నిలబడదాం, ఈ కార్యక్రమాన్ని చేపడదామని ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ఈశ్వరన్నకు ఉదయపూర్వకంగా రామగుండం నియోజకవర్గ ఆటో డ్రైవర్ల పక్షాన ఉదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు అన్నగారికి తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సింగరేణి యాజమాన్యం మీద ఆఫీసర్ల మీద జరుగుతున్నటువంటి దోపిడీ, జరుగుతున్నటువంటి భయాందోళనలకు వ్యతిరేకంగా నిలబడి అప్పుడు గోదావరి బొగ్గుల గని కార్మిక సంఘాన్ని స్థాపించినటువంటి ఈశ్వరన్న ఆనాడు విప్లవ ఉద్యమాన్ని నుంచి మొదలైండు. ఈశ్వరన్న ఇరవై ఆరేళ్లు ఉద్యమంలో పనిచేసి, ఆనాడు ఉద్యోగంలో సింగరేణిలో పనిచేసి, ఆనాడు ఇదే జిఎం ఆఫీస్ ముందు నిరసన దీక్ష చేసి ఐదో వేజ్ బోర్డును అమలయ్యే విధంగా చేసిండు ఈశ్వరన్న. అదే విధంగా ఇక్కడ అప్పుడు నలభై ఎనిమిది గంటల కార్మికులు సమ్మె చేస్తే ఆ సమ్మెకు పరోక్షంగా ప్రత్యక్షంగాను ఎవరో మద్దతు తెలిపితే ఆ మద్దతు తెలిపిండని ఈ ఆ రోజు గతంలో విప్లవ సంఘాలలో పనిచేసినాడు కాబట్టి ఇది ఈశ్వరన్ననే దాంట్లో ఉన్నాడని ఒక కుట్రపూరితంగా ఎదుగుతున్నటువంటి నాయకుడిని అణగదొక్కేటువంటి విధంగా తొంభై రోజులు జైల్లో పెట్టిండ్రు ఈశ్వరన్నను. మీకు అందరికీ కూడా తెలుసు. అటువంటి ఒడిదొడుకులు, అటువంటి కష్టాలన్నింటినీ కూడా ఎదుర్కొని ఈ ప్రాంతంలో గొప్పగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసినటువంటి ఈశ్వరన్న ఇలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల కోసం ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు నేను హృదయపూర్వకంగా పాదాభివందనాలు అన్నట్టు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆటో డ్రైవర్ల పరిస్థితి మాకు ప్రత్యక్షంగా తెలుసు. ఎక్కడి నుంచి అయినా చిన్నగానే ఏదైనా ఉద్యమం మొదలవుతుంది.
ఫ్రీ బస్సు పెడితే ఫ్రీ బస్సు పెట్టడం వల్ల కొద్దిమంది సంతోషపడతారు కావచ్చు, కానీ ఆటో డ్రైవర్లు మొత్తం వాళ్ళ జీవితమే కోల్పోతున్నారు. వాళ్ళ ఆదాయం మొత్తం పోయింది. రెండు వందలు దొరకడం కష్టంగా ఉన్నది రోజు. మరి ఇల్లు ఎట్లా గడవాలి? ఆటో కట్టేటువంటి రోజువారీ తీసుకున్నటువంటి ఏదైతే మరి ఈ లోన్ ఎట్లా తీర్చాలి, నెలవారీ కిస్తీ ఎట్లా కట్టాలి అనేటువంటి ఆవేదనతోటే చాలా మంది ఆటో డ్రైవర్ సోదరులు ఇలా ఆందోళన పడుతున్నారు. ఇది మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ తీసుకోకపోతే మెడలు వంచే విధంగా మరి ఉద్యమం కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం ఉధృతం చేస్తే తప్ప ప్రభుత్వం మన దిక్కు తిరిగి చూడదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకే మీరు ఎవరైనా భయపడితే కాదు, అందరికీ సమస్యలు ఉంటాయి. మరి ఎవరో ఒకరు ఈ ఉద్యమంలో ముందడుగు వేసి అందరి కోసం కొందరు పోరాటం చేసేటువంటి ప్రయత్నం చేస్తేనే ఈ యొక్క మూమెంట్ స్టార్ట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మా ఆటో డ్రైవర్ సోదరులకు అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ ఎన్నికలు అయిన తర్వాత కూడా మేము మీ వెంట ఉంటాం. కొన్ని జటిలమైన సమస్యలు కూడా పరిష్కారం అంటూ తప్పకుండా ఉంటది. ప్రయత్నం ఉంటే పరిష్కారం ఉంటది. ఎన్ని రోజులైనా నిలబడి కొట్లాడదాం, ఓపికతో కొట్లాడదాం. మీ జీవనం కొనసాగించుకుంటూనే ఈ ఈ యొక్క శాంతియుత ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదామని ఈ సందర్భంగా మా ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ సోదరులతో పాటు ఈ రామగుండం ఏరియాలో ఉన్న ముప్పై మూడు అడ్డాలకు సంబంధించినటువంటి మరి ఆటో డ్రైవర్ సోదరుల ఆ జేఏసీలు ఏర్పడి ఈ ఉద్యమాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక నిరసన కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేసింది. వారు ఏవైతే న్యాయమైన డిమాండ్స్ పెట్టినరో, మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు తీసుకున్నటువంటి ఈ ఫ్రీ బస్ ద్వారా దాదాపు ఏడు లక్షల యాభై వేల మంది ఆటో డ్రైవర్లకు ప్రత్యక్షంగా నష్టం జరుగుతుంది. వాళ్ళ ఆదాయం కోల్పోయినరు, అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి వాళ్ళకు న్యాయం జరగాలనేటువంటి ఒక పది డిమాండ్స్ మీద వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి సంపూర్ణమైనటువంటి మద్దతు మరి బీఆర్ఎస్ పార్టీగా మేము ప్రకటించడం జరిగింది. వాళ్ళ సమస్యల పరిష్కారం జరిగేంత వరకు వాళ్ళ పోరాటానికి మేము సంపూర్ణ మద్దతు తెలియ తెలియజేయడం జరుగుతుంది.